ఓం శాంతి. మధువనం యొక్క హోంవర్క్లో భాగంగా ఈరోజు రెండవ వారం యొక్క అభ్యాసము, లాస్ట్ రోజు ఏడవ రోజు ఏ అభ్యాసం చేస్తున్నాము? శక్తి స్వరూప స్థితి యొక్క అనుభవం చేస్తూ ఉన్నాము. మరి ఆత్మ యొక్క గుణం యొక్క అభ్యాసం ఏంటి రోజు? భయ కే వాతావరణం మే భీ నిర్భయ రహనే వాలా మైట్ హౌస్ హూం. భయం యొక్క వాతావరణంలో కూడా నేను నిర్భయుడిగా ఉండేటువంటి మైట్ హౌస్ శక్తి గృహాన్ని ఉన్నాను. మరి రోజు శక్తి యొక్క అనుభవం ఏం చేయాలి? మే ఆత్మ మైట్ హౌస్ హూం. నేను ఆత్మను మైట్ హౌస్ ఉన్నాను, శక్తి గృహాన్ని ఉన్నాను. బాబా సే లైట్ और మైట్ లేకర్ శక్తి సంపన్న బన్ గయి హూం. బాబా నుండి లైట్ మైట్ రెండింటినీ తీసుకుంటూ నేను శక్తి సంపన్నంగా తయారయ్యాను. बाप समान माइट हाउस बन अपनी लाइट और माइट के किरणों से श्रेष्ठ वाइब्रेशन से आत्माओं को भरपूर और शक्तिशाली बना रही हूँ. బాబా సమానంగా మైట్ హౌస్గా అయి తమ లైట్ మరియు మైట్ యొక్క కిరణాలతో శ్రేష్ఠ వైబ్రేషన్లతో ఆత్మలని నిండుగా మరియు శక్తిశాలిగా తయారు చేస్తున్నాను అనేటువంటి ఈ అభ్యాసాన్ని ఈ రోజంతా మనం చేద్దాము. అచ్చా, ఓం శాంతి.